హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే నేను మీకు ఈరోజు ఒక చిన్న చిట్కా చెప్తాను. మీకు యూజ్ అయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఏంటంటే మన కంటెంట్ ఈరోజు తలస్నానం చేస్తాం కదా, తలస్నానం చేసినప్పుడు చిక్కు తీయడం చాలా కష్టం అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడికైనా రెడీ అయ్యి వెళ్ళాలంటే చిక్కు తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. నేనైతే చాలా ఈజీగా చిక్కు ఎలా తీయాలనేది మీకు నేను చూపిస్తాను. 100 మందిలో 99 మంది చిక్కు ఎలా తీస్తారంటే ఇలా పైనుంచి తీస్తారనమాట. ఇలా పైనుంచి తీసే చూడండి, చిక్కు అంతా ఇక్కడే చూడండి, ఇక్కడ నిలిచిపోయింది కదా. ఈ విధంగా తీయకూడదు చిక్కు, ఈ విధంగా అయితే పైనుంచి తీయకూడదు అనమాట. ఇదిగోండి, ఎంటుకలన్నీ ఒక సైడ్కి తీసుకునేసి కింద నుంచి చూడండి, కింద నుంచి నేను తీస్తాను. 1 మినిట్లోనే చిక్కు అయితే చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట. ఎంత ఫాస్ట్గా తీస్తున్నానో చూడండి. కింద నుంచి కొంచెం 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 చిక్కు తీస్తూ వచ్చేస్తామంటే చూడండి, ఇప్పుడు కిందంతా చిక్కు ఈజీగా వచ్చేసింది, ఇంకా ఉండేదంతా పైన ఉందన్నమాట. ఇదంతా చూడండి నేను తీసేస్తాను. మీరు చూస్తుండగానే ఎంత ఈజీగా తీసేస్తున్నా కదా. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా సరే, లాంగ్ హెయిర్ కానీ షార్ట్ హెయిర్ కానీ, ఎంత లావుగా ఉన్నా సన్నగా ఉన్నా సరే భయపడాల్సిన పనే లేదన్నమాట. అంతే అయిపోయింది చిక్కు. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో కదా. ఇకైతే మరి చిక్కు చిన్న పళ్ళతో తీయకూడదు, దువ్వెనుంది కదా దాంతో చిన్న పళ్ళతో తీయకూడదు. పెద్ద పళ్ళు ఉంది కదా, పెద్ద పళ్ళతో తీస్తే మనకి చిక్కు బాగా వస్తుంది. ఆ తర్వాత జడేసుకునేటప్పుడు చిన్న పళ్ళతో తీసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చిక్కు కొద్దిగా కూడా లేకుండా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో కదా. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చేసింది చూడండి. ఈ విధంగా మీరైతే చిక్కు తీసుకోండి. ఇక నేనైతే తలకు పోసినప్పుడు వేరే దువ్వెన యూజ్ చేస్తాను. ఇంకా సవరు పెట్టుంటాం కదా, ఆయిల్ పెట్టినప్పుడు అయితే వేరే దువ్వెన యూజ్ చేస్తాను. మీకు అలా కాదు అంటే ఎందుకు నేను అలా యూజ్ చేస్తానంటే, సవరు పెట్టినప్పుడు మనం దువ్వెనతో దువ్వినప్పుడు అక్కడ తలలో మట్టి కానీ లేదా చెత్త కానీ ఏదో డాండ్రఫ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదంతా దువ్వెనలో ఇరుక్కొని ఉంటుందన్నమాట. మళ్ళీ అదే దువ్వెనతో మళ్ళీ తలస్నానం చేసినప్పుడు మళ్ళీ దువ్వామంటే ఆ డస్ట్ అంతా మళ్ళీ తలలోకి వెళ్తుంది. మళ్ళీ తలకు పోసి మీరు ఏం లాభం చెప్పండి, మళ్ళీ ఆ చెత్త అంతా తలలోకి వెళ్తుంది అనమాట. తలకి ఎందుకు పోస్తాము, ఫ్రెష్గా ఉండాలని పోస్తాం కదా, అందుకని అదే దువ్వెనతో దూకోకూడదు. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకొని ఆ దువ్వెని మళ్ళీ దూకోవచ్చు. లేదు తలకు పోసుకున్నప్పుడు ఒక దువ్వెని, అది ఫ్రెష్గా ఉండాలన్నమాట. తలకు పోసుకున్నప్పుడు ఒక దువ్వెని, ఇంకా సవరు పెట్టినప్పుడు ఒక దువ్వెన అయితే యూజ్ చేయండి. తప్పకుండా మీకైతే ఎంటుకలు అయితే రాలవు, డాండ్రఫ్ కూడా ఉండదు, చాలా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితేనే లైక్ చేయండి, మీకు నచ్చినట్టయితే. ఇంక మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.